12 నెలలు కౌసల్య గర్భవాసం చేసిన తరువాత పరిపూర్ణమైనటువంటి గుణములతో కూడిన పూర్ణావతారంగా రామచంద్రమూర్తి ఒక నరుడిగా ప్రభవించారు. కానీ సీతమ్మ తల్లి అట్లా నరకాంతగా రాలేదు, ఆమె భూమిలోంచి వచ్చింది. కాబట్టి అసలు ఆమె నరకాంత కాదు. నరకాంత కాని తల్లికి వరుణ్ణి వెతకడం జనక మహారాజు గారికి అంత తేలికైన విషయం కాదు. తన కడుపున పుట్టిన కూతురైతే, నరకాంత అయితే ఆయన ఒక ఉత్తమ నరుడు ఎక్కడున్నాడు, ఎవరు సమర్థుడు, ఎవరు పరిపాలన చేస్తున్నాడు, ఎవరు ధార్మికుడు, ఎవరు ఐశ్వర్యవంతుడు, విద్యావంతుడు అన్న గుణములను బట్టి వెతికి తీసుకొచ్చి వివాహం చేస్తాడు. కానీ ఆమె భూమిలోంచి పైకొచ్చిన తల్లి, అంటే నరకాంత కానిది. నరకాంత కానిది కాబట్టి సాక్షాత్ దేవతాస్వరూపిణి. ఇప్పుడు ఆమెకు వివాహం చెయ్యాలి అంటే ఎక్కడో పరబ్రహ్మము ఆమె కొరకు భర్తగా తిరుగుతూనే ఉండి ఉంటాడు. ఆయన ఎవరో తెలియాలి. తెలిస్తే తప్ప కన్యాదానం చేయడం కుదరదు. నిత్యానపాయని అని పేరు అమ్మవారికి. ఆమె ఆయనను ఎప్పుడూ విడిచిపెట్టకుండా అనుగమిస్తూ ఉంటుంది. ఆయన కృష్ణ భగవానుడిగా వస్తే ఆమె రుక్మిణీదేవిగా వస్తుంది. వాళ్ళిద్దరూ కలిసి కూర్చున్నప్పుడే లోకమునకు మంగళప్రదత్వం. అందుకే రుక్మిణీ కళ్యాణ ఘట్టంలో కూడా పోతన గారు అనఘ ఆదిలక్ష్మి అయిన రుక్మిణితోడ క్రీడసల్పుచున్న కృష్ణు చూచి పట్టణంబులోని ప్రజలుల్లసిల్లిరి ప్రీతిలగుచు ముక్త భీతులగుచు అంటారు. జనక మహారాజు గారికి కూడా నిజానికి ఇది పరిష్కరించడం సాధ్యం కాని సమస్య. ఈ సీతమ్మకి తగిన వరుడు ఎక్కడున్నాడు, ఎక్కడ పుట్టాడు? ఆయన పరబ్రహ్మము కదా, పరబ్రహ్మముకి పుట్టుక అన్న మాట అన్వయం కాదు కదా. మరప్పుడు ఈమె భర్త ఎక్కడ ఉన్నట్టు ఎట్లా తెలుస్తాడు, ఎట్లా ఈమెకు వివాహం చేయాలి? ఇది జనక మహారాజు గారికి కూడా పెద్ద సమస్యే. అట్లాగే అమ్మవారు అయ్యవారిని అనుగమించి వచ్చినప్పుడు ఆమె ఆయన వద్దకు చేరిపోవాలి. అట్లాగే నరుడిగా ఉన్న రాముడు సీతమ్మని వివాహం చేసుకోవాలి. ఇన్నిటిని పరిష్కరించగలిగినటువంటి సమర్థత ఉన్న ఏకైక మహాపురుషుడు విశ్వామిత్రుడు. అందుకే సీతా కళ్యాణ ఘట్టంలో ప్రధాన పాత్ర పోషించినటువంటి వాడు విశ్వామిత్ర మహర్షి. ఆయన నిజానికి రాముణ్ణి మిథిలానగరంలో శివధనస్సుంది, అది అత్యంత తేజోవంతమైనది, అపురూపమైనది, నువ్వు దాన్ని దర్శించడం కోసం రావాలని తీసుకెళ్ళినప్పటికీ ఆయన మనసులో ప్రధానమైన ఉద్దేశ్యం మాత్రం సీతారాములకు వివాహం జరగాలి అని.